హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి సైబర్ దాడులు, క్రైమ్ రేటు కూడా ఈ యొక్క అభివృద్ధి చెందినటువంటి టెక్నాలజీ సాంకేతికతను ఉపయోగించుకొని అది మంచికి ఉపయోగపడకుండా చెడుకి ఎక్కువగా ఉపయోగపడేటట్టుగా సమాజం అనేది తయారైంది. అయితే దాని గురించి దృష్టిలో పెట్టుకొని గూగుల్ సంస్థ అనేది గూగుల్ వినియోగదారులకు ఒక పెద్ద హెచ్చరిక అనేది జారీ చేసింది. ఆ హెచ్చరిక అనేది ఏమిటి, మనం ఏం చేయాలి, ఆ ప్రమాదంలో పడకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేటువంటి వివరాలు ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే గూగుల్ అలర్ట్, వినియోగదారులకు గూగుల్ అప్డేట్ మీ సేఫ్టీ కోసం ఎలా చేయండి. అయితే జీమెయిల్ యూజర్లకు కీలక అలర్ట్ వచ్చేసింది. ఎందుకంటే మీ జీమెయిల్ ఖాతా భద్రతను మరింత బలోపేతం చేసుకోవాలని, పాస్వర్డ్లు వెంటనే మార్చాలని Google two point five billion యూజర్లకు సూచించింది. ఎందుకనే విషయాలు ఇప్పుడు చూద్దాం. మీరు జీ జీమెయిల్ వినియోగిస్తున్నారా? అయితే ఈ వార్త గురించి తప్పగా సమాచారం తెలుసుకోవాలి. ఎందుకంటే గూగుల్ తాజాగా టూ పాయింట్ ఫైవ్ బిలియన్ మంది వినియోగదారులకు కీలక హెచ్చరిక అనేది జారీ చేసింది. ఇటీవల జరిగిన పెద్ద సైబర్ దాడి వల్ల అనేక వినియోగదారుల ఖాతాలు ప్రమాదంలో ఉన్నాయని గూగుల్ తెలిపింది. ఈ సైబర్ దాడి సేల్ ఫోర్స్ అనే థర్డ్ పార్టీ డేటా లీక్తో సంబంధం కలిగి ఉందని గుర్తు చేసింది. ఈ లీక్ కారణంగా హ్యాకర్లకు వినియోగదారుల అకౌంట్లను దుర్వినియోగం చేయడానికి కొత్త అవకాశాలు లభించాయని వెల్లడించింది. అయితే సెక్యూరిటీని పెంచుకోవాలి. చూసినట్టయితే గూగుల్కి తెలిసినట్టుగా ఈ డేటా బ్రీచ్ కారణంగా జీమెయిల్, గూగుల్ క్లౌడ్, ఇతర గూగుల్ సేవల వినియోగదారులకు తీవ్ర ప్రమాదం ఏర్పడింది. హ్యాకర్లు ఈ సమాచారాన్ని ఉపయోగించి వినియోగదారుల ఖాతాలను యాక్సెస్ చేసేందుకు ఫిషింగ్, మాల్వేర్ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ఈ ప్రాసెస్లో హ్యాకర్లు వినియోగదారులకు ఫేక్ లాగిన్ పేజీలను డైరెక్ట్ చేసి వారి పాస్వర్డ్లను లేదా two factor authentication two F A కోడ్స్ను కూడా పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే సైబర్ దాడులు ఈ క్రమంలో అప్రమత్తమైన గూగుల్ తన వినియోగదారులను పాస్వర్డ్లను అప్డేట్ చేయమని సూచిస్తుంది. ఈ సైబర్ దాడి చాలా పెద్దది కాబట్టి జీమెయిల్ ఖాతాలను మాత్రమే కాకుండా గూగుల్ సేవల అన్నింటినీ కూడా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. సేల్స్ ఫోర్స్ అనేది క్లౌడ్ ఆధారిత C R M, customer relationship management software platform. ఈ ప్లాట్ఫామ్లో భారీగా డేటా నిల్వ ఉంటుంది. అది హ్యాకర్ల చేతిలో పడితే చాలా ఇబ్బందులకు ఏర్పడవచ్చు. వినియోగదారులను నమ్మించి ఏం చేస్తారంటే, ఈ సైబర్ దాడి కారణంగా వినియోగదారుల వ్యక్తిగత సమాచారం చోరీ చేసేందుకు హ్యాకర్లు ప్రయత్నిస్తున్నారు. గూగుల్ ఈ సమాచారాన్ని ఉపయోగించి వినియోగదారులను నమ్మించి వారి ఖాతా వివరాలను చోరీ చేసేందుకు అనేక పద్ధతులను ఉపయోగిస్తున్నట్టు తెలిపింది. ఈ హెచ్చరిక ప్రధానంగా వినియోగదారుల ఖాతాలను కాపాడుకోవడం కోసమే. సైబర్ దాడులు ఎక్కువగా ఫిషింగ్ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ఇవి మోసపూరితమైన వెబ్సైట్లను ఉపయోగించి వ్యక్తిగత సమాచారాన్ని లేదా టూ ఎఫ్ఏ కోడ్స్ను పొందడం వంటి చర్యలతో లింక్ అయి ఉంటాయి. ఈ సైబర్ దాడి వెనుక ఉన్న హ్యాకర్లు ఈ పద్ధతులను మరింత అధిక స్థాయిలో ఉపయోగించి గూగుల్ వినియోగదారుల ఖాతాలు ప్రాక్టికల్గా పూర్తి యాక్సెస్ పొందడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మనం ప్రమాదం పడకుండా ఏం చేయాలి అని చూసినట్టయితే, పాస్వర్డ్ను వెంటనే మార్చండి. మీ జీమెయిల్ ఖాతాను సంబంధించి మీరు ఇప్పటికే పాస్వర్డ్ మార్చకపోతే అది వెంటనే మార్చేయండి. పాస్వర్డ్ బలమైనదిగా ఉండాలి. టూ ఎఫ్ఏ అమలు చేయండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ టూ ఎఫ్ఏను ఎప్పుడు ఎనేబుల్ చేయండి. అనుమానాస్పద ఈమెయిల్స్ని జాగ్రత్తగా ఉంచండి. మీ ఇన్బాక్స్లోకి వచ్చే ఏదైనా అనుమానాస్పద ఈమెయిల్స్ విషయంలో జాగ్రత్త వహించండి. గూగుల్ ఖాతా సెట్టింగ్స్ని చెక్ చేయండి. మీ గూగుల్ ఖాతా సెట్టింగ్స్లో ఎలాంటి అపరిమిత యాక్సెస్ లేదా అనుమానాస్పద లింక్స్ ఉంటే వాటిని తొలగించండి. ఇదండి ఈ యొక్క గూగుల్ సంస్థ అనేది గూగుల్ వినియోగదారులకు అందరికీ కూడా ఒక పెద్ద హెచ్చరిక అనేది జారీ చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జాగ్రత్తలని పాటించండి. రిస్క్ నుంచి మీకు మీరే జాగ్రత్త పడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. వాళ్ళు కూడా ఈ విషయం విషయానికి తెలుసుకోవడానికి కారణం మనం కాగలుగుతాము. Thank you for watching. Thank you. Thank.